హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ అయితే కనుక మనకి ప్రొద్దుటూరులో సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడ కాదు, మనకి ప్రొద్దుటూరులోని రైల్వే స్టేషన్ కి కూతవేటు దూరంలో అయితే కనుక ఈ ఇల్లు సేల్కి అయితే వచ్చిందండి. ఇది G+1 house అండి, ఇండివిజువల్ హౌస్. అలాగే ప్లాన్ అప్రూవల్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ అయితే ఉన్నాయండి. మనకు వచ్చేసి ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఇంటి ముందర కూడా మనకు వచ్చేసి సీసీ రోడ్ అనేది కూడా అవైలబుల్ గా ఉంది. ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందండి. ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక ఇప్పుడు వీడియోలో అయితే మీరు చూడగలుగుతారు. మనకు Walkbul Distance లో అయితే కనుక రైల్వే స్టేషన్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు బస్ స్టాండ్ కావచ్చు, ఆటో స్టాండ్ కావచ్చు, నియర్ బై అయితే కనుక ఒక 100 మీటర్ల దూరంలో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఇంటి సరౌండింగ్స్ కూడా మంచి మంచి ఫ్యామిలీస్ అనేది ఉన్నాయి, మంచి బిల్డింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ హౌస్ సంబంధించి వీడియోలో చూసినటువంటి హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏమి జరిగింది అయితే కనుక ఇప్పుడు వీడియోలో అయితే కనుక మీరు చూడగలుగుతారు.
వచ్చేసి మొత్తం వచ్చేసి 5 ఇళ్ళు అయితే నిర్మాణం జరిగాయండి. 2 ఇళ్ళు అయితే కనుక సేల్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మీరు చూసినటువంటి హౌస్ కూడా మనకి సేల్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయిందండి. డెమోగా చూపించాలనే ఉద్దేశం అయితే కనుక వీడియో చేయడం అయితే జరిగిందండి. ఇంటి విషయానికి వస్తే మనకు 2 సెంట్ల 4 లింకులతో పడమర ఫేస్ నిర్మాణం చేశారండి. 21 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడవుతో G+1 house అండి. ఇంటి ముందర కూడా మనకు సీసీ రోడ్ అనేది ఉంది. ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందండి. ఇప్పుడు మనం చూసిన వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించిందండి. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారండి. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయని తెలియజేస్తున్నారు. ఇకపోతే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మనకు Walkbul Distance లో అయితే కనుక రైల్వే స్టేషన్ కావచ్చు, బస్ స్టాప్ కావచ్చు, అలాగే అయితే సూపర్ మార్కెట్ కావచ్చు, Walkbul Distance లో 100 మీటర్ల దూరంలో అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. మెయిన్ హాల్ సంబంధించి కూడా చాలా విశాలంగా అయితే ఉందండి. 2 సెంట్ల 4 లింకులతో పక్క ప్లాన్ అయితే నిర్మాణం చేశారండి. ఈ టీవీ స్టాండ్ కి ఆపోజిట్ లోనే మనకు వెంటిలేషన్ కోసం పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే వాళ్ళకి అయితే చాలా అందంగా ఉన్నటువంటి పెయింట్ అనేది యూజ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే లైవ్ ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి మనకు కిచెన్ కావచ్చు, అలాగే దేవుని గుడి కావచ్చు, డైనింగ్ హాల్ సంబంధించి ఎంట్రన్స్ లో వచ్చేసి ఆర్చి వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేయించున్నాను అనమాట. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇకపోతే ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి శ్రీ గణేష్ నగర్ లో అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు అనమాట. ఈ ఇంటికి సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ అండి, మన ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి కొనే వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే ఇంకా డిస్లైక్ ఇచ్చే అవకాశం కూడా అయితే ఉందండి. ఇప్పుడు మెయిన్ చూడొచ్చు, టీవీ స్టాండ్ సంబంధించి కూడా వుడ్ వర్క్ అనేది చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నాడు. ఇల్లైతే నాకు బాగా నచ్చింది, నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక బెడ్రూమ్ విషయానికి వస్తే కనుక మనకు వాల్ సంబంధించి అయితే కనుక పెయింట్ తో చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నాను అనమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. POP తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నాను అనమాట. ఈ కబోర్డ్స్ కూడా మన డిఫరెంట్ కలర్స్ తో ఉన్నటువంటి అయితే కనుక వుడ్ తో చేసినటువంటి అయితే కనుక చాలా అందంగా అయితే ఉన్నాయి. కంబైన్డ్ గా ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూమ్ కూడా ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందండి. కబోర్డ్ విషయానికి వస్తే కనుక మనకు చాలా అందంగా లుక్ గా కనిపిస్తుంది. వీడియోలో అయితే కొద్దిగా డిమ్ గా కనిపించవచ్చు, కానీ లైవ్ వచ్చి వీడియోస్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే మనకు లెట్రిన్ బాత్రూమ్ పక్కనే వచ్చేసి మిర్రర్ స్టాండ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఈ మిర్రర్ స్టాండ్ ఆపోజిట్ లోనే మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇకపోతే ఈ హౌస్ సంబంధించి మనకు వాస్తు ప్రకారంగా ఉత్తరం ఫేస్ కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ ఈ ఉత్తరం సైడ్ డోర్ సైడ్ కూడా మనకు వచ్చేసి కాంపౌండ్ అనేది వస్తుందండి. ఇకపోతే ఈ ఉత్తరం సైడ్ డోర్ పక్కనే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది అవైలబుల్ గా అయితే ఉందండి.
దేవుని గుడి విషయానికి వస్తే కనుక మనకు వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే వాల్ సంబంధించి చాలా అందంగా ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ చేసి మంచిగా అయితే ఇంకా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఈ దేవుని గుడి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ కావచ్చు, డైనింగ్ హాల్ కావచ్చు అవైలబుల్ అయితే ఉన్నాయండి. అలాగే సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా ఆకర్షణీయంగా ఎల్ఈడి లైట్స్ తో పిఓపి వర్క్ తో చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఈ ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ కి ఆపోజిట్ లోనే మనకు స్టోర్ రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ కూడా మనం అనేది ఏదైనా వస్తువులు అనేది స్టోర్ చేసుకునే విధంగా అయితే కనుక చేయించున్నారు అనమాట. ఈ స్టోర్ రూమ్ ఆపోజిట్ లోనే మనకు కిచెన్ అనేది వస్తుందండి. అలాగే కబోర్డ్స్ వర్క్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన టైల్స్ వర్క్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి పిఓపి వర్క్ కావచ్చు అయితే కనుక కిచెన్ లో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారన్నమాట. అలాగే వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మన కిచెన్ పక్కనే మనకు వచ్చేసి డైనింగ్ హాల్ అనేది వస్తుందండి. వీడియోలో చూసినామంటే హౌస్ అయితే కనుక సేల్ అయితే అయిపోయిందండి. సేమ్ యాజ్ it is గా ఇంటి పక్కన అయితే కనుక ఇల్లు అనేది నిర్మాణాలు అనేవి జరుగుతున్నాయండి. సంబంధించి మనకు వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి పీవీపీతో చాలా అందంగా అయితే కనుక లుక్ అనేది కనిపించే విధంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారట. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు టైల్స్ అనేది యూజ్ చేసి చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది వస్తుందండి. అందరికీ నచ్చే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది పక్క ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం చేయించున్నారండి. సార్ లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకే అర్థమవుతుంది నిర్మాణం అనేది ఏమేమి జరిగింది, అలాగే వచ్చేసి ఈ ఇంటికి సంబంధించిన మెటీరియల్ అనేది ఏ విధంగా అయితే కనుక యూజ్ చేసి వర్క్ అనేది చేయించున్నారు అనేది అర్థమవుతుంది. ఉద్దేశం అయితే కనుక మీకు తెలియడం జరుగుతుందండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఫ్లోరింగ్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు. కబోర్డ్స్ అనేది స్లైడింగ్ డోర్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్ వర్క్ అనేది చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారండి. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో ఎల్ఈడి లైట్స్ తో చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. అలాగే మనకు ఈ బెడ్రూమ్ సంబంధించి వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే మనకు కంబైన్ గా ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూమ్ కూడా ఈ బెడ్రూమ్ లో అయితే కనుక అవైలబుల్ అయితే ఉంది. ఈ లెట్రిన్ బాత్రూమ్ పక్కనే ఒక మిర్రర్ స్టాండ్ కూడా అవైలబుల్ గా అయితే ఉందండి. ఎవరు సంబంధించి డీటెయిల్స్ అనేది మరోసారి తెలియజేస్తాను చూడండి. మొత్తం వచ్చేసి 2 సెంట్ల 400 లింకులతో నిర్మాణం చేశారండి. 21 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడవుతో G+1 house అండి. ఇంటి ముందర కూడా మనకు సీసీ రోడ్ అనేది అవైలబుల్ అయితే ఉందండి. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏ హౌస్ సంబంధించి అవైలబుల్ అయితే ఉన్నాయండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ ప్రొవైడ్ చేస్తాయని తెలియజేస్తున్నారు. ఇకపోతే మనకు వచ్చేసి ఈ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు చాలా విశాలంగా ఓపెన్ ప్లేస్ అనేది వదిలేరు. అలాగే వచ్చేసి మనకు ఓపెన్ ప్లేస్ లో కూడా మనకు వచ్చేసి ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేసిన అనమాట. ఇల్లు చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అయితే జరిగిందండి.